జేసునాధుని దివ్య హృదయం పూజిత మాసము 21వ రోజు ధ్యానాంశం. దివ్యహృదయము మరి రెండు అభిలాషలు. కరుణామయుడైన రక్షకుడు యేసునాథుడు సకల మనుష్యుల రక్షణ కొరకు మహా అభిలాషగానున్నందున స్లీవలో అమానుషంగా కొట్టబడినప్పుడు దాహం దాహం అని బిగ్గరగా అరచి మొత్తుకున్నారు. దాని యొక్క అర్థం వేదాంతులు చెప్పినదేమనా, యేసు ఘోర కఠోర మరణముచేత సమస్త ఆత్మలను నరకం నుండి రక్షించబడాలనే తపన, ఆశ, అభిలాషను వ్యక్తపరుస్తుందని బోధించుచున్నారు. యేసునాథునియందు ఉన్నవారికి ఎల్లప్పుడూ జయమే జరుగుతుంది. ఒకవేళ మనం యేసునాథుని దివ్యహృదయమందు లేనట్లయితే మన జీవితం దుర్భరమే అవుతుంది. యేసే మన జీవన ఫలం. మనం ఫలించాలంటే యేసు ప్రభువు యొక్క ఆశయాలను, అభిలాషలను తెలుసుకొని పాటించి యేసునాథుని దివ్యహృదయ బిడ్డలంగా జీవించాలి. మన సేవ ఇతరులకు సహాయపడాలి అంటే యేసునాథుని యొక్క దీవెనల ద్వారా, శక్తి ద్వారా మనం ఇతరులకు మన హృదయపూర్వకంగా సహాయం చేయగలం. అదే మన క్రైస్తవ జీవితంలోని అంతరార్థం. గనుక యోహాను సువార్త 15 అధ్యాయం 16 నుంచి 17 వచనముల ప్రకారం, మీరు నన్ను ఎన్నుకొనలేదు, కాని నేను మిమ్ము ఎన్నుకున్నాను. మీరు నా పేరట తండ్రిని ఏమి అడిగినను ఆయన దానిని మీకు ప్రసాదించుటకును, మీరు వెళ్ళి ఫలించుటకును, మీ ఫలము నిలిచి ఉండుటకును మిమ్ము నియమించితిని. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉండవలయునని నా అభిలాష అని అంటున్నారు. రెండవ అభిలాష, యేసునాథుడు మనమీద అత్యంత ప్రేమానురాగాలు పెంచుకొనియున్నందుచేత లోకాంత్యము వరకు వారు మనతో వాసమై యుండుటకు దివ్యసత్ప్రసాదమును స్థాపించారు. అప్పుడు ఆయన తన శిష్యులతో, నేను శ్రమలను అనుభవించుటకు ముందు మీతో ఈ పాస్కాను భుజింపవలయునని ఎంతయో ఆశించితిని. లూకా సువార్త అధ్యాయం 22 వచనాలు 15 అని చెప్పిరి. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. 1 కొరింథీ అధ్యాయం 11 వచనాలు 24. వారు భుజించుచుండగా యేసు రొట్టెను అందుకొని ఆశీర్వదించి త్రుంచి తన శిష్యులకు ఇచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగనే భోజనానంతరం పాత్రమునందుకొని మరలా కృతజ్ఞతా వందనములు చెప్పి, ఇది మీ కొరకును అనేకులు కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు అని ఈ విధమున యేసు కడరా భోజన సమయమున దివ్యసత్ప్రసాదమును స్థాపించెను. ఇది మన ఆత్మకు దివ్యభోజనమై మనలో వాసము చేయుటకు దేవునకు కృతజ్ఞతావందనములు చెల్లించుటకు యేసునాథుని మరణ పునరుత్థానములు జ్ఞాపకపరచుటకు, ఆధ్యాత్మిక జీవితమును బలపరచుటకు ఉపకరించును. ఇప్పుడు దివ్యసత్ప్రసాదమందుండి యేసునాథుడు మనలను చూచి, భారముచే అలసిసొలసియున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరెత్తుకొనుడు, నేను సాధుశీలుడనియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు. అప్పుడు మీరు మీ ఆత్మయందు విశ్రాంతి పొందుదురు. మత్తయి సువార్త అధ్యాయం 11 వచనాలు 28 నుంచి 29 వరకు. నేనే జీవము నిచ్చెడు ఆహారము. ఈ ఆహారము స్వీకరించువాడు నాయందు నివసించుచున్నాడు, నేను వానియందు వసించుచున్నాను అని చెప్పుచున్నారు. యేసునాథుని ఈ వాగ్దానము పునీత జూలియానమ్మ గారి చరితములో దృష్టాంతముగా ఒక సన్నివేశము వివరింపబడింది. జూలియానమ్మ మరణావస్థలో ఉన్నప్పుడు దివ్యసత్ప్రసాదమును లోకొనాలని ఆశించింది. ఆమె వాంతులు చేసుకుంటుంది కాబట్టి గురువులు సత్ప్రసాదమును ఆమెకు ఇవ్వకుండా ఆమె ఎదుట బల్లపై ఉంచిరి. అద్భుతరీతిగా దిఢీలున ఆ సత్ప్రసాదము జూలియానమ్మ హృదయములోనికి దూసుకొనిపోయింది. ఆ పునీతురాలు మరణించిన పిమ్మట దివ్యసత్ప్రసాదము ఆమె యొక్క హృదయములో దూరిన చోటే కనిపించిది. కృపకటాక్షముగల కర్త యేసునాథుడు మన హృదయమందు నివసించుదురు అనుటకు ఇది ఒక చిన్న ఉదాహరణ. యేసునాథుని తీక్షణ అభిలాషను తృప్తిపరచుటకుగాను మనము ప్రతిదినము భక్తితో దివ్యసత్ప్రసాదమును స్వీకరించుదముగాక. అద్భుత సంఘటన. పరమ ప్రకాశముతో వెలుగొందుచున్న యేసునాథుని దివ్యహృదయము పునీత మార్గరేటమ్మకు ప్రతిమాసపు మొదటి శుక్రవారము దర్శనమగుచుండెను. ఇట్టి దర్శనములో యేసు తన తిరుహృదయ కిరణములను ఆమెపై వెలిగించగా తిరుహృదయ ప్రేమాగ్ని పూరితురాలై తన్మయత్వము చెందెను. ఆ సమయములో యేసునాథుడు తన దివ్యహృదయోన్నత రహస్యములను ఆమెకు వెల్లడించేవారు. ఆ దర్శనాలలో యేసుప్రభువు తన పవిత్ర హృదయం పట్ల భక్తిని వ్యాపింపజేయ మార్గరేటమ్మ ఒక సాధనంగా పనిచేయాలని కోరారు. ఒకసారి ఆమె గాఢ ధ్యాన సముద్రంలో మునిగియుండగా యేసు కనిపించి తన గౌరవార్థం 9 శుక్రవారములలో సత్ప్రసాదము లోకొని పవిత్ర ఆరాధనా ఘడియలు పాటించాలని కోరారు. మరియు పవిత్ర హృదయ పండుగను స్థాపించి ఘనంగా కొనియాడ చేయాలని కూడా కోరారు. ప్రేమాగ్ని కురిపించే తమ హృదయం పట్లగల నిందావమానాలు తొలగింపగలగాలని ఆదేశించారు. తమ పవిత్ర హృదయ ఆశీర్వాదాలు పొందాలని చెప్పారు. కొన్ని సంవత్సరముల తరువాత పారే లే మోనియల్ అను పట్టణంలో పవిత్ర యేసు తిరుహృదయంకు అంకితమైన అందమైన దేవాలయం నిర్మింపబడింది.
విజిటేషన్ సభగల కాన్వెంటులన్నింటిలోనూ యేసు పవిత్ర హృదయ పండుగను కొనియాడుట ఆరంభింపబడింది. ఇలా తిరుహృదయ భక్తి విస్తరింపబడి మార్గరేటమ్మగారి ద్వారా ప్రభువు ఆశయం నెరవేరింది. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యము: మనము అనుభవించు వాటన్నిటికిగాను సర్వేశ్వరుని స్తుతించి మహిమపరచి పొగడవలెను. యేసునాథుని దివ్యహృదయ చిత్తము ఎల్లప్పుడూ నెరవేరునుగాక. ప్రభు యేసు చిత్తమునకులోనై అనుకూల ప్రతికూలమైన సమయములందును వారికి మేలెరిగి ప్రవర్తించుదుముగాక. సుకృత జపం. దివ్యసత్ప్రసాదములో వేంచేసియుండు యేసునాథుని దివ్యహృదయమా, నాయందు విశ్వాసము, నమ్మిక, దేవ ప్రేమ అనెడి పుణ్యములను అధికరింపజేయండి.
సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతుం. నిరంతర ప్రేమ నాకెల్లడలం కురిపించుటే నీ ఆశయం. దైవము నీవే, జీవము నీవే, దానము నీవే, నా ప్రాణము నీవే. జేసువు నీవే, లోకేశువు నీవే, ఆదియు నీవే, మా అంత్యము నీవే. సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతుం. నిరంతర ప్రేమ నాకెల్లడలం కురిపించుటే నీ ఆశయం.
యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుతుడైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుతుడైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగుల ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించియుండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండియుండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగియుండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందునట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించు వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించు వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపములను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.